దేశీయంగా గడిచిన కొన్ని నెలలుగా రీటైల్ క్విక్ కామర్స్ వ్యవహారం పెద్ద మార్పులు చూస్తోంది. ఇందులో జొమాటో, స్విగ్గీ, జెప్టో లాంటి పెద్ద ఆటగాళ్లు మాత్రమే నిలదొక్కుని తమ వ్యాపారాలు ముందుకు తీసుకెళ్తున్నారు. పైగా ప్రస్తుతం ఈ వ్యాపారాలతో కంపెనీలు కూడా ఎక్కువ క్యాష్ బర్న్ చేస్తూ ఉన్నాయి, అవి చూస్తూ ఉన్నారు. ఈ పోటీ సుడిగుండంలో భారతీయ బిలియనీర్ mukeshambani పెట్టుబడి పెట్టిన కంపెనీ సైతం చిక్కుకుని చిత్తైనట్టుగా ప్రస్తుత పరిస్థితులు చెప్తున్నాయి. దేశంలోనే అతిపెద్ద రీటైల్ కంపెనీల్లో ఒకటైన reliance రీటైల్ పెట్టుబడులను కలిగి ఉన్న స్టార్టప్ కంపెనీ డంటో తన ఉద్యోగాలలో 75% మందిని తొలగించినట్టుగా సమాచారం. క్విక్ కామర్స్ వ్యాపారంలో ఉన్నటువంటి డంటో ప్రారంభంలో గొప్ప వృద్ధిని, కస్టమర్స్ ని పొందుపరిచింది. అయితే మార్కెట్లోని ఇతర ఆటగాళ్లతో తాగినటువంటి మరి పోటీ సైతం విఫలమైంది. కంపెనీలో reliance రీటైల్, గూగుల్ సహా మరిన్ని కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టాయి. గతంలో గడిచిన కొన్ని త్రైమాసికాలుగా కంపెనీ విధులను సమకూర్చడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తోంది. అయితే ఫండింగ్ వింటర్ కారణంగా అవసరమైన మేరకు నిధులు సమకూర్చుకోవడంలో సఫలీకృతం కాలేదని చెప్పుకోవచ్చు. గత 3 ఏళ్లుగా డెంటో పతనం నుంచి తిరిగి కోలుకుని వ్యాపారానికి గాడిన పెట్టాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కంపెనీ కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ పలు దఫాలుగా ఉద్యోగాలకి సంబంధించి తొలగింపుకు వెళ్ళింది. ఒకానొక దశలో ఉద్యోగాలకు వెళ్ళినటువంటి మరి వాళ్ళకి వేతనాలు చెల్లించి గడ్డు పరిస్థితిని కంపెనీ చూస్తున్న సంగతి అయితే తెలిసిందే.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.